హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే, ఈ వారం కూడా శుక్రవారం సంత అయితే ఈ విధంగా అయితే ఉంది. చాలా పల్చగా అయితే ఉందబ్బా. ఆవులు అయితే చాలా చాలా అంటే చాలా తక్కువ అయితే వచ్చాయి. ఓకే, మరి రైతులను వ్యాపారస్తులను అడిగి రేట్లు అయితే అడిగి చూద్దాము. కంపల్సరీ వీడియోకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలబ్బా. చూశారు కదా, ఇటు సైడ్ కూడా దూడలు అయితే కొన్ని అయితే ఉన్నాయి. ఓకే, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయాలబ్బా. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, ఇక్కడ ఒకటి రైతు అయితే తీసుకొచ్చాడు జెర్సీ ఆవు దూడ. రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పినారు అన్న ఇది? ఏం చెప్పినారు?
అన్నా, నేను 37 చెప్పినానా.
37? ఎన్ని ఇస్తాయి పాలు?
పాలు వచ్చి 4.5 అట్టిస్తుందినా.
4.5 పూటకు.
పూట.
దూడ దానిదేనా?
దాని తోడే.
ఎన్ని, మూడో ఈత ఇది, నాలుగోదే?
లేదు, రెండో ఈత.
రెండో ఈతేనా? అది 30.
నేను పట్టుకొచ్చింది 10 దినాలు అయిందే.
మీరే పట్టుకొచ్చినారా?
పట్టుకొచ్చి 42,000 ఇచ్చి పట్టుకొని వచ్చిన.
అది 37,000గా అయితే చెప్తున్నాడు. పూటకు 4, 4.5 అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఆవు దూడ రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయబ్బా. ఇక్కడ కూడా ఒకటి జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది. రైతు బేరం అయితే చేస్తున్నారు. హెవీగా ఉంది ఆవు వచ్చేసి, చూశారు కదా. ఏం చెప్పినారు నా ఇది? ఏం చెప్పినారు? ఏం చెప్పినారు ఇది? 40,000. 40,000కి అయితే రైతు చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది పూట మీద? ఐదు మంది, ఐదు. అది పూట మీద అయితే 5 లీటర్లుగా ఇస్తా, పూట మీద 5 లీటర్లు అయితే ఇస్తాయని చెప్తున్నాడు. దూడ కూడా ఉందా? అదే అన్నమాట. రెండో ఈత ఇది? రెండో ఈత. అది రెండో ఈత, సెకండ్ లాక్టేషన్. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు రైతు. చాలా బాగుంది, హెవీగా చూశారు కదా, చాలా హెవీగా అయితే ఉంది. ఓకే, రేట్ అయితే ఆ విధంగా అయితే ఉందబ్బా. ఇక్కడ కూడా ఒకటి హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా, భారీగా ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. ఫుల్ హెవీగా ఉంది, చూశారు కదా. నా ఏం చెప్పినారు నా ఇది ఆవు?
అన్న, ఇది 50,000 చెప్పిన.
50,000? 50,000. పూట మీద ఎంత ఉంది?
పూట మీద 7 ఇస్తుంది.
పూట మీద 7 లీటర్లు. ఎన్నో లాక్టేషన్ ఇది? ఈత, ఈత.
ఇది ఈత, మూడో ఈత.
మూడో ఈత. అదే అన్నమాట, మూడో ఈత. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఇదేనా ఉంటాయా మీ దగ్గర? ఈయనా మీ దగ్గర? <laughs> ఉన్నిలే. ఈయనా ఉంటాయా మీ దగ్గర ఏమన్నా? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పు. 7780170451. పలమనేరేనా?
అదే బంగారుపాలెం అంట వీళ్ళది వచ్చేసి. ఎవరైనా కావాలంటే ఇంటి దగ్గర కూడా ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. అది రేట్ అయితే ఆ విధంగా అయితే ఉందబ్బా. ఓకే, ఇక్కడ కూడా జెర్సీ ఆవు దూడ అయితే ఉంది. 45,000గా అయితే రైతు చెప్తున్నాడు. పాలు ఎంత ఉందినా? 7 లీటర్లు పూటకు. పూటకు 7 లీటర్లు. రెండో ఈత ఇది. అదే రెండో ఈత అంట. దూడ ఆవు కలిపి రేట్ అయితే 45,000గా అయితే చెప్తున్నాడు. చూసారు కదా, బాగుంది ఆవు వచ్చేసి. 45,000గా అంటే చెప్తున్నాడు. చాలా తక్కువగా అయితే రేట్ అయితే ఉంది. ఆవు దూడ కలిపి 45,000. పొదుగు కూడా చాలా బాగా హెవీగా ఉంది అదనమాట. ఓకే, కూడా హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. రైతు అయితే తీసుకొచ్చాడు. రేటు అయితే అడిగి చూద్దాము. బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఏం చెప్పినారు బ్రదర్?
65 చెప్తున్నా.
65,000. 65,000గా అయితే రైతులు చెప్తున్నారు. పూట మీద ఎంత ఉండే పాలు?
6 ఉంది ఇప్పుడు.
ఇప్పుడు 6.
ఈయన 5 రోజులే.
5 రోజులైంది దూడ. దూడ అయితే ఈయన 5 రోజులైందంట. పూట మీద 6 లీటర్లుగా అయితే చెప్తున్నాడు.
ఇంకా ఏమి కుడితి గిడితి ఏమి ఏం లే.
ఆహా, అదే జున్ను పాలు ఇస్తుందా?
6 దినాలు అయిందా పాలు తేరిండయ్యే.
పాలు తేరినాయా? అది రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఎన్నో ఈత ఇది? రెండోది, మూడో ఈత.
మూడో ఈతనా.
ఇది మూడో ఈతగా అయితే రైతు చెప్తున్నాడు. ఓకే, పలమనేరు సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఆవు దూడ రేట్లు. ఇప్పుడు హెచ్ఎఫ్ జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది, హెవీగా ఉంది. చూశారు కదా, రేటు అయితే అడిగి చూద్దాము. చాలా భారీగా ఉంది ఆవు వచ్చేసి. ఓకే, ఏం చెప్పినారు బ్రదర్ ఇది? ఏం చెప్పినారు రేటు? 70,000. అదే 70,000గా అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది? 9-10 లీటర్లు. 9-10 లీటర్లుగా అయితే ఇస్తాయని చెప్తున్నాడు. ఎన్ని? రెండో ఈత, మూడోదే? మూడో ఈత. ఇది మూడో ఈత అంట. రేట్ అయితే ఆ విధంగా ఉంది. హెచ్ఎఫ్ జెర్సీ క్రాస్ అన్నమాట. ఓకే, ఇక్కడ కూడా హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. రెండు హెవీ ఆవులు. రేట్లు అయితే అడిగి చూద్దాము బ్రదర్ని వచ్చి. బాగున్నాయి ఆవులు వచ్చేసి. ఎంత చెప్తారు బ్రదర్ ఇది? ఏం చెప్పినారు ఇది?
85 చెప్తున్నా.
45,000.
85.
85. 85,000. రెండు బండ్లతో ఉంది. పాలు ఎంత ఉందినా? తొలిసూరేనా? అది తొలిసూరే అంట. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. అదేం చెప్తున్నా?
అదే అంతే చెప్తా ఉన్నా.
ఎంత?
85.
85,000. ఇది ఎన్నో ఈత ఇది?
రెండో ఐదు ఆరు బళ్ళు.
6 బండ్లు. రెండో ఈత 6 బండ్లుగా అయితే చెప్తున్నాడు. ఓకే, ఇవేనా ఉంటాయన్నా మీ దగ్గర?
బ్రదర్, మీ దగ్గర ఉంటాయా ఇంకా ఆవులు? అయితే బాగున్నాయి బా మొత్తానికి. ఓకే, రేట్లు అయితే 85,000కి అయితే చెప్తున్నాడు. సబ్స్క్రైబరే ఈయన కూడా మనుషులు చూపించమంటున్నాడు. ఏం చెప్పినా ఆవు ఇది? 85,000. జెర్సీ ఆవు బాగుంది. 85,000కి అయితే రైతు చెప్తూ ఉన్నాడు. ఎంత ఉందినా పూట మీద? ఇంకా ఏం లేదా? అది సూలుతో అయితే ఉంది అని చెప్తున్నాడు. ఎన్నో ఈత ఇది? రెండో ఈత. ముందు ఎంత ఇస్తాను అది? 10. పూట మీద 10 లీటర్లు. అది ఏ ఊరు మీదే? గడ్డూరు. అదే అనమాట. రేట్ అయితే ఆ విధంగా అయితే చెప్తున్నాడు. ఓకేనా? కూడా రైతు హెచ్ఎఫ్ ఆవులు అయితే తీసుకొచ్చాడు. రెండు భారీ ఆవులు. అడుగుదాము రేట్లు అయితే, అడిగి చూద్దాము. బాగా హెవీగా ఉన్నాయి హెచ్ఎఫ్. ఏం చెప్పినారు అన్నా? ఇది ఏం చెప్పినావు? 85? పాలు సూలా? ముందు ఎంత ఉండేది? తొలిసూరేనా? అది తొలిసూరు అంట. 85,000కి అయితే చెప్తున్నాడు. బాగుంది, తొలిసూరు పడ్డా. ఇది అని చెప్పినావు బ్రదర్? 90,000. పాలు పూటకు 12 లీటర్లు. పూటకు 12 లీటర్లు అయితే చెప్తున్నాడు. హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఇది ఎన్నో ఈత? రెండోదా? రెండో ఈత అంట. అది రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి పలమనేరు సంతలో వచ్చేసి ఈ వారము. ఇక్కడ కూడా ఇవి జెర్సీ ఆవు అయితే ఉంది, భారీగా ఉంది ఆవు వచ్చి. చూశారు కదా, దూడ ఆవు. ఈ ఒక 5-6 రోజులు అయి ఉంటుంది ఈయన. అది రేట్ అయితే అడిగి చూద్దాము. నా ఎంత తెచ్చారన్నా?
నేను 4 రోజులు చూడు ఏం చెప్పినా.
రేట్ అయితే అడుగుదాము. ట్రయల్ అయితే చూస్తున్నాడు వ్యాపారాన్ని. నా ఎంత చెప్పినావునా? 69,000కి అయితే చెప్తున్నాడు రైతు. బాగుంది ఆవు వచ్చేసి. పూట మీద పాలు అయితే అడుగుదాము. నా పాలు ఎంత ఉంది ఇది? అదే మురుబాల్లో 4-5 అయితే ఉండదని చెప్తున్నాడు రేటు. అది సెకండ్ లాక్టేషన్కి అయితే రైతు చెప్తున్నాడు. ఓకే, ఇక్కడ మనకు సబ్స్క్రైబర్ కూడా వచ్చాడు.
పుంగనూరులో ఎతికినా నేను మొన్న.
ఆహా, అదే పలమనేరు సంతకైతే వచ్చారు, తీసుకోవడానికి వచ్చారు ఆవులు.
కనిపిలా.
ఆవులు తీసుకున్నారా?
తీసుకు
అదే తిరుపతి అంట బ్రదర్ది. ఓకే ఓకే, అదే అనమాట.
మొత్తం కట్ చేయదు మొత్తం.
ఇక్కడ సంతలో వచ్చేసి ఇక్కడ హెచ్ఎఫ్ క్రాస్ జెర్సీ అయితే ఉన్నాయి. 3 ఆవులు అయితే అన్న పట్టుకొచ్చాడు. ఒకసారి రేట్ అయితే అడిగి చూద్దాం. బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి, చూశారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు.
ఏం చెప్తున్నావు బ్రదర్ ఇది? 1,20,000. 1,20,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. తొలిసూరా ఇది? తొలిసూరు. తొలిసూరు నాలుగు పనులతో అయితే ఉందని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా ఉంది. ఓకే, చాలా హెవీగా ఉంది, చూసారు కదా. అదే ఇది ఒకటే నాన్న తీసుకొచ్చింది? సారీ, సెల్ నెంబర్ చెప్పు సారీ. 8978737073 లాస్ట్. అది బ్రదర్కు ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు. ఇంకా బ్రదర్ దగ్గర కూడా ఆవులు అయితే ఉన్నాయి, ఇంటి దగ్గర ఉన్నాయి అది అన్నమాట. ఓకేనా అయితే సరే. ఇక్కడ కూడా రెండు ఆవులు అయితే ఉన్నాయి. జెర్సీ 66,000గా అయితే చెప్తున్నాడు. రెండు అంతేనా? ఒక్కోటి 66,000. ఇది 75,000. జెర్సీ వచ్చి 75,000, ఇది 66,000గా అయితే చెప్తున్నాడు. హెవీగా ఉన్నాయి ఆవులు వచ్చేసి. సూలా పాలు ఉన్నాయనా? సూలే. ఇది రెండు సూలతో అయితే ఉన్నాయి. పాలు ఏమన్నా అందా తెలుసా ఎన్ని ఇచ్చేది? పూట మీద 6-7 లీటర్లుగా అయితే ఇస్తాయని చెప్తున్నాడు బ్రదరు. రేట్ అయితే ఆ విధంగా ఉంది. ఓకే, ఉంటాయా మీ దగ్గర? ఇంకా అయ్యానా మీ దగ్గర ఇంటికాడ ఉంటాయా? ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పునా? చెప్పు నంబరు. 7780392897. అదే బ్రదర్ దగ్గర ఇంటి దగ్గర కూడా జెర్సీ ఆవులు అయితే ఉంటాయంట. ఎవరన్నా కావాలంటే బ్రదరు ఫోన్ చేస్తే మీకైతే ఇప్పిస్తాడు. ఓకే సరేలేనా. కూడా హెచ్చపావు అయితే ఉంది. ఆవు దూడ కలిపి 75,000కి అయితే చెప్తున్నాడు. హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఎంత ఉంది నా పాలు?
పాలు 7, 8.
7-8 లీటర్లు. 7-8 లీటర్లుగా అయితే ఇస్తాదని చెప్తున్నాడు. దూడ కూడా ఉంది, బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. పూట మీద 7-8 లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఎన్నో ఈత ఇదేనా? రెండోదే?
రెండో.
రెండో ఈతగా అయితే చెప్తున్నాడు. ఇయేనా ఉంటాయా మీ దగ్గర? ఉంటాయా?
ఇంకా ఉన్నాయి.
ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పునా, ఎవరైనా ఫోన్ చేస్తారు.
9666 700 594.
9666 700 594. అదే బ్రదర్ దగ్గర అయితే ఇంకా ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే పాడి ఆవులు కానీ సూలు ఆవులు కానీ బ్రదర్ ఇస్తా. ఏ ఊరు మీది?
రాయలపేట దగ్గర నడింపల్లి.
రాయలపేట దగ్గర నడింపల్లి అంట బ్రదర్ది వచ్చి. బాగున్నాయి ఆవులు వచ్చేసి. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. సరేలేనా. కూడా పలమనేరు గంటవూరు శ్రీనివాస్ నాయుడు అన్నయ్యి ఆవులు అయితే రెండు అయితే తీసుకొచ్చాడు. సోమవారానికి అంతా ఒక 10 ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు రైతు.
అడిగి చూద్దాము. ఏం చెప్పినావునా ఇది?
ఇది 95 చెప్తాను.
ఇది 95. ఫస్టా?
రెండో ఈత.
రెండో ఈత. పాలు ఎంత ఉంది ఇది?
తొలిసూరిగా 10 ఇచ్చింది అది.
తొలిసూరికే 10 లీటర్లుగా అయితే ఇచ్చిందని చెప్తున్నాడు.
ఇప్పుడు ఇంకా 20 రోజులు టైం ఉంది.
20 రోజుల్లో ఈత అయితే ఎంత అని చెప్తున్నాడు. 95,000గా చెప్తున్నాడు. ఇదేనా?
ఇది మూడో ఈత.
ఇది మూడో ఈత. ఇదేం చెప్తే?
ఇది 69.
ఇది 69,000గా అయితే చెప్తున్నాడు.
ఇది 8 లీటర్లు పాలు ఇస్తుంది.
పాలైతే పూట మీద 8 లీటర్లుగా ఇస్తుందని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా అయితే ఉంది. ఇది కూడా రెండో ఈతే అంట. ఓకే, రేట్లు అయితే ఆ విధంగా ఉన్నాయి. శ్రీనివాస్ నాయుడు అన్న సెల్ నెంబర్ కూడా మీకు ఇచ్చాను ఇంతకుముందు కూడా. 2 పూట్ల పాలు పిండుకొని తీసుకొని వెళ్ళమని చెప్తాడు బ్రదర్ వచ్చేసి. ఎవరన్నా కావాలంటే చూడండి. ఆవులు అయితే మంచి ఆవులు ఇస్తాడు బ్రదర్ వచ్చి. ఓకే, అదే మీరు చెప్తారు కదా ఇంతకుముందు 2 పూట్ల పాలు పిండుకొని తీసుకోమని. అది అది అన్న చెప్పాడు, 2 పూట్ల పాలు పిండుకొని అయినా తీసుకోమని చెప్తున్నాడు అన్న వచ్చేసి.
రమ్మని ఎప్పుడన్నా.
ఓకే, సెల్ నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను మీకు కూడా. సర్లేనా? జెర్సీ ఆవు దూడ అయితే ఉన్నాయి రెండు. 6 బండ్లతో ఉంది. 34,000. 34,000 చెప్తున్నాడు. రేట్లు తగ్గిస్తాడు. ఒకరోజు డైరీ ఫారం దగ్గరికి కూడా పోయేసి మీకు పెడతాను. నమ్మకంగా అయితే ఇస్తా అని చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. ఎంత ఉంది నా పాలు? ఇది పాలు 6-6 లీటర్లు పూటకు. పూటకు 6 లీటర్లుగా అయితే చెప్తున్నాడు. ఎన్నోది? రెండో ఈత మూడోదా? ఇది రెండోది, ఈ దూడ రెండోది అంట. అది రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఒకసారి నంబర్ కూడా అడిగి చూస్తాము. నంబర్ చెప్పునా? నంబర్ చెప్పు.
984 984
984 984 మళ్ళా 4 884.
4 884.
అది బ్రదర్కి అయితే కాల్ చేయండి. కాపల్లి, ఇక్కడే పలమనేరు నుంచి 5 కిలోమీటర్లు అయితే అన్న దగ్గర ఆవులు అయితే ఉంటాయి. అవి కూడా మన ఆడ ఉండేటి బ్లాక్ కూడా ఈ రెండు కూడా బ్రదర్వే. అవి ఎంత చెప్తున్నారు? అవి ఎంత చెప్తున్నారు?
అదేమో 32,000 చెప్పిన.
ఈ వాడిది. ఆ పక్కది ఇది 6 బండ్లు 32,000.
6 బళ్ళు అది. ఇది 34,000 చెప్పిన.
అది 34,000 ఆ పక్కది. అది అన్నమాట. పాలు ఎంత ఉంటాయి?
ఇది వచ్చి 6 ఉంది, అది వచ్చి 5 ఉంది.
ఇది ఈ పక్కది 6, అది 5. అది రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. నంబర్ అయితే ఇచ్చా, తగ్గించి ఇస్తారు వాళ్ళు చెప్తారు. ఒకసారి దగ్గరికి కూడా వెళ్ళి చూద్దాము. ఆవులు వచ్చేసి ఇది కూడా బ్రదర్దే. ఓకే,
పిండి అన్ని చూసుకురావు.
ఆవులు అయితే చూస్తారు కదా, బాగున్నాయి ఆవులు వచ్చేసి. ఇది రేట్లు అయితే ఆ విధంగా చెప్తున్నాడు. ఓకే, చెప్ప ఆవు అయితే ఒకటి ఉంది భారీగా, చూద్దాము రేటు. ఏం చెప్పినారు బ్రదర్ ఇది? ఏం చెప్పినారు రేటు? 32,000గా అయితే చెప్తున్నాడు. ఎంత ఉంది పాలు?
4 లీటర్లు పూటకు, పూట మీద 4 లీటర్లుగా అయితే చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా ఉంది. పలమనేరు సంతలో వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ ఆవు. ఓకే, ఇక్కడ కూడా రైతు ఒక ఆవునైతే తీసుకొచ్చాడు. ఎంత? 27,000? 27,000కి అయితే చెప్తున్నాడు. సుల్తా పాలా ఇది ఎంత ఇస్తుంది? 3.5-4 లీటర్లుగా అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు రైతు. అది రేట్లు అయితే తక్కువ రేట్లు అయితే ఈ విధంగా అయితే ఆవులు అయితే ఉన్నాయి. చూసారు కదా, బాగుంది ఆవు వచ్చేసి 3.5-4 లీటర్లుగా అయితే ఇస్తుంది అని చెప్తున్నాడు. ఓకే, ఎన్నో ఈత ఇది? ఎన్నో ఈత? రెండోదేనా? ఇది రెండో ఈత. రెండో ఈత అదే అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారము పలమనేరు సంతలో ఆవులు అయితే చాలా తక్కువ వచ్చాయి. రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి. జెర్సీలు, హెచ్ఎఫ్లు వచ్చేసి. ఇది సంత ప్రతి శుక్రవారం ఉదయం 5 నుండి 11 గంటల వరకు అయితే జరుగుతుంది. ఆవులు అయితే వెళ్ళిపోతూ ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలబ్బా. ఓకే మరి బాయ్. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.